ప్రాయశ్చిత్తం అంటే ప్రతి దినము మన మోకాళ్ళుని యేసు రక్తమును సంఘం మీదికి ప్రోక్షించుట, యేసు రక్తము సంఘమునకు ఆపాదించుట ద్వారా మనం ప్రాయశ్చిత్తం చేయగలం. ప్రభువా, సంఘము మీద నీ రక్తము ప్రోక్షించు, సంఘములో ఉన్న ఒక్కొక్క ఆత్మని నీ రక్తముతో కడుగు, నన్ను కడుగు, నా ఇంటి వారిని కడుగు, సంఘమనే నా కుటుంబాన్ని కడుగు, మమ్మల్ని అందరినీ నీ పరిశుద్ధ రక్తము కిందికి తీసుకో, నీ రక్తముతో కడుగు, పరిశుద్ధపరచు అని యేసు రక్తమును ప్రాయశ్చిత్తార్థ బలిగా ఆయన చిందించాడు గనుక ఆ రక్తము కిందికి మనం ప్రతిదినం సంఘమును, ఇంటి వారిని తీసుకొని రావాలి. సీరియస్గా తీసుకుంటున్నారా, వదిలేస్తున్నారా? దేవుని బిడ్డలారా, ప్రతి దినం మనం చేయాల్సిన ప్రార్థన ఇది. స్తుతి, విజ్ఞాపన, వీటితో పాటు రక్తము కిందికి ప్రజలను తెచ్చుట. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది మీకు? ప్రతిదినము నీ గడప యొద్దనే కాచుకొని కూర్చున్నాము, ప్రజలందరినీ రక్షించమని నిన్నే వేడుకున్నాము. ప్రేమ కలిగిన యేసు దైవమా నీవే మాకు శరణం, ప్రేమ కలిగిన యేసు దైవమా నీవే మాకు శరణం. పాపుల కోసం చింది ఉన్నని రక్తమే మాకు అభయం, పాపుల కోసం చింది ఉన్నని రక్తమే మాకు అభయం. దేవా దర్శించుము, దేవా దీవించుము, దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం, దేవా దర్శించు.
మా దేశం మా భారతదేశం. విజ్ఞాపనలు చేశాము మా దేశ ప్రజల కోసం.
హల్లెలూయా. దేవుడు కూడా వెతుకుతాడట. ప్రాయశ్చిత్తం చూపించే వాళ్ళు ఎవరు, ప్రాయశ్చిత్తం జరిగించే వాళ్ళు ఎవరు? గుర్తుపెట్టుకో, నీ ఇంటి వారి కొరకు. ఆనాడు ఇశ్రాయేలు రక్షణ కొరకు ఇంటి వారి కొరకు పస్కా పశువు వధింపబడినట్లు, దాని రక్తం ఇంటి వారి రక్షణకు కారణమైనట్లు, సంఘమనే ఇల్లు, వ్యక్తిగతంగా అనే ఇల్లు రెండు క్షేమం పొందినట్లు ప్రతి దినము యేసు రక్తము కిందికి సంఘాన్ని తేవాలి, కుటుంబాన్ని తేవాలి, నిన్ను నువ్వు తెచ్చుకోవాలి. ఏమర్థమైందో?